నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ఆనందం అది ఎక్కడుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ అమ్ముతారు తెలుసుకుందామా? మునిమాణిక్యం నరసింహారావు గారు చింతా దీక్షితుల గారిని గురించి ఒక కథ రాశారు. ఒకరోజు ఆరు బయట అరుగు మీద చింతా దీక్షితుల గారు గుడ్డపరుచుకొని పడుకొని ఏదో ఆలోచనలో పడ్డారు. బ్యాండు వాయిద్యం రోదనలతో సినిమా బొమ్మల ఎద్దుల బండ్ల వీధుల్లో పోతుంది. రంగురంగుల సినిమా కాగితాల కోసం పిల్లలు గుంపులు గుంపులుగా దాని వెంట పడుతున్నారు. వాళ్ళలో 5-6 ఏళ్ల పసివాడు కూడా ఉన్నాడు. ఎంత దూరమైనను వాళ్ళతో పోటీపడి బండి వెంట పరిగెడుతూ ఉన్నాడు. కాగితాలు చిక్కలేదు, బండి పోతుంది. దుఃఖం ముంచుకు వచ్చింది. ఒకచోట ఆగిపోయి బిగ్గరగా ఏడ్చాడు. దీక్షితులు గారు ఆ దృశ్యం చూశారు. పడుకున్నవారు కాస్త గబాలున లేచి దోవతి ఎగదొట్టుకొని పిల్లవాడిలాగా ఆ బండి వెంట పరిగెత్తారు. రంగురంగు సినిమా కాగితాలు నాలుగు పుచ్చుకొని బాలుని దగ్గరికి వచ్చి, బాబు ఏడవకు అని వాటిని ఇచ్చాడు. పిల్లవాడు చిరునవ్వు నవ్వి బుగ్గల మీద కన్నీళ్లను తుడుచుకుంటూ రంగు కాగితాలు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఆ బాలుని కంటే మిను మిక్కిలిగా దీక్షితులు గారు ఆనందపడ్డారు. ఒక జీవి యొక్క దుఃఖాన్ని తొలగించడంలో ఉన్న ఆనందం వర్ణింపలేనిది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆనందం ఎక్కడుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం కదా. నిజంగా ఆనందం అక్కడే ఉందంటారా? ఉంటే కామెంట్ చేయండి, లేదంటే లేదు అని కామెంట్ చేయండి. నిజంగా నిజమనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదములు.